భారత్ ఇంగ్లాండ్ మధ్య జరుగుతున్న ఐదవ టెస్ట్లో ఆటగాళ్ల మధ్య మాటల యుద్ధం కొనసాగుతూనే ఉంది. టీమిండియా పేసర్ అయిన ప్రసిద్ధ కృష్ణ, ఇంగ్లాండ్ బ్యాటర్ జో రూట్ మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. జో రూట్ను ప్రసిద్ధ కృష్ణ కవ్వించగా అతను బౌండరీతో బదులిచ్చాడు. ఇక దాంతో ఇద్దరి మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. అసలు ఏం జరిగింది అంటే, ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్ సందర్భంగా ఇరవై రెండో ఓవర్లో జరిగింది ఈ ఘటన. అప్పుడే క్రీజ్లోకి వచ్చిన జో రూట్ ప్రసిద్ధ కృష్ణ వేసిన బంతిని వదిలేశాడు. దాంతో ప్రసిద్ధ్ అతని దగ్గరికి వెళ్ళి ఏదో అన్నాడు. ఆ మాటలకు జో రూట్ కూడా బదులిచ్చాడు. ఆ మరుసటి బంతినే జో రూట్ బాది ప్రసిద్ధ కృష్ణను ఏదో అన్నాడు. అతను కూడా ధీటుగా బదులివ్వడంతో వాగ్వాదం చోటు చేసుకుంది. ఫీల్డ్ ఎంపైర్ కుమార్ ధర్మసేన ప్రసిద్ధ కృష్ణను మందలించాడు. ఎంపైర్ తీరును కె.ఎల్.రాహుల్ తప్పుపట్టాడు. కేవలం ప్రసిద్ధ కృష్ణను మాత్రమే మందలించడం కరెక్ట్ కాదని, ఇరువైపులా ఉన్న తప్పును ఎంపైర్ ఎందుకు గుర్తించడం లేదని, అలాంటప్పుడు ఖచ్చితంగా ఎంపైర్కు ఇద్దరిది తప్పని తెలియాలి అంటూ కామెంట్స్ పెట్టాడు. దీనికి సంబంధించిన ఫుటేజ్ నో సోషల్ మీడియాలో వైరల్ అయింది. జో రూట్తో గొడవ కారణంగా ప్రసిద్ధ కృష్ణ కట్టుదిట్టంగా బౌలింగ్ చేశాడు. నాలుగు వికెట్లు పడగొట్టాడు. అంతకు మునుపు బెన్ డకెట్ను అవుట్ చేసి ఆకాష్ దీప్ అతని భుజాలపై చేతులు వేసి మరీ సెకండ్ హాఫ్ సెండ్ ఆఫ్ ఇచ్చాడు. ఈ ఘటన ఇరు జట్ల మధ్య అగ్ని రాజేసింది. సిరీస్ ఆరంభం నుంచి ఇరు జట్ల ఆటగాళ్లు దూకుడుగానే ఉన్నారు. గత మ్యాచ్లో డ్రా కోసం ఇంగ్లాండ్ కెప్టెన్ బెన్ స్టోక్స్ రచ్చ చేశాడు. మన భారత ఆటగాళ్లని కవ్వించాడు. ఇక క్రీజ్లో జోష్ టంగ్తో పాటు అప్పటికి హ్యారీ బ్రూక్ ఉన్నారు. కానీ ఇప్పుడైతే మాత్రం వాళ్ళకి చాలా స్వల్ప ఆధిక్యత వచ్చింది. మన అంటే మన భారత్కి వాళ్ళు చాలా తక్కువ పరుగులకి అవుట్ అయిపోయారు.